PTV news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
తల్లికి_వందనం ఈ పథకం రాష్ట్రంలో ఒక గొప్ప పథకం. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అమలు చేసిన పథకాల్లోకెల్లా చాలా గొప్ప పథకం. విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు ప్రవేశపెట్టిన ఈ పథకం రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకి, వారి తల్లులకి, కుటుంబాలకి ఎంతో పండగ వాతావరణం కల్పించే పథకం. ఒక్కొక్కరికి 15,000 చొప్పున ఈ పథకాన్ని అమలు చేయటం, ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకి, ఒక్కరు ఉన్నా ఆరుగురు ఉన్నా, కొన్ని చోట్ల కొన్ని కుటుంబాల్లో సోషల్ మీడియాలో చూస్తున్నాం, 10 మంది ఉన్నా కూడా ఈ పథకాన్ని అమలు చేయడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి, వైసీపీ నాయకులు ఈ పథకానికి ప్రజల్లో వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక అవాకులు చవాకులు పలుకుతున్నారు. అబద్ధాలను చెప్పడానికి, అసత్యాలను ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ జగన్ అండ్ కో, ఈ జగన్ అండ్ బ్యాచ్ ఎన్ని అవాస్తవాలు పలికినా ప్రజలు వాటిని ఏమీ నమ్మరు. వాస్తవాలను ఎప్పుడు ఎక్కడ ఎవరో కప్పిపుచ్చలేరు. ఎందుకంటే తల్లికి_వందనం ఈ పథకాన్ని జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి అని చెప్పి మొత్తం రాష్ట్రం మీద 5,000 కోట్లు మాత్రమే ఇచ్చాడు. అది కూడా ఎంతమందికి ఇచ్చాడు? ఎన్నికల్లోనేమో ప్రతి బిడ్డకి ఇస్తానని చెప్పి మాట తప్పి మోసం చేసి ఒక్క బిడ్డకే ఇచ్చాడు. ఎంతమందికి ఇచ్చాడు? అలాగా 42 లక్షలకి ఇచ్చాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఎంతమందికి ఇస్తున్నారు? కూటమి ప్రభుత్వంలో ఎంతమందికి ఇస్తున్నారు? ఇప్పుడు 67 లక్షల మందికి ఇస్తున్నారు. అంటే 25 లక్షల మందికి జగన్మోహన్ రెడ్డి ఈ పథకాన్ని వర్తించకుండా మోసం చేయడం వాస్తవమా కాదా? ఈ 25 లక్షల మంది తల్లిదండ్రులు నిన్ను చిత్తుచిత్తుగా ఓడించింది వాస్తవమా కాదా? అందుకని ఈ పథకం విషయంలో జగన్ అండ్ కో చేసే ఎలాంటి అసత్య ప్రసారాన్ని కానీ, అసలు ఈ పథకాన్ని విమర్శించే అర్హత కానీ వైసీపీ నాయకులకి ఇవాళ లేదు. అలాగే ఈరోజు మరో 11 లక్షల మంది విద్యార్థులకి, అంటే ఇంటర్ విద్యార్థులకి, ఈ జూన్ నెలలో కొత్తగా చేరబోయే 1వ తరగతి విద్యార్థులకి మరో 11 లక్షల మందికి ఈవేళ ఈ పథకాన్ని అమలు చేయడానికి ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. ఏ ఏ వర్గాలు ఈ పథకం మీద ఎంత లబ్ధి పొందాయని కూడా వివరంగా చెప్పొచ్చు. సుమారు 30% మంది విద్యార్థులు బీసీ వర్గానికి చెందిన వారు ఈ పథకాన్ని ఈవేళ ఉపయోగించుకుంటున్నారు. అలాగే సుమారు 12% మంది ఎస్సీలు, 4.5% మంది ఎస్టీలు, ఈడబ్ల్యూఎస్ కింద 8.5 లక్షల మంది, అలాగే మైనార్టీ కింద 65,000 మంది ఈ పథకాన్ని ఈవేళ ఉపయోగించుకున్నారంటే మొత్తం 67 లక్షల మంది విద్యార్థులు ఈ పథకాన్ని వాళ్ళు ఉపయోగించుకున్నారంటే ఎంత గొప్ప పథకమో. ఈ పథకానికి వచ్చినంత ఆదరణ పబ్లిక్ రెస్పాన్స్ మరి ఏ పథకానికి వాళ్ళు లేదంటే, ఎందుకంటే విద్య చాలా విలువైంది కాబట్టి ఈ పథకం గొప్పది. చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటి, లోకేష్ గారి ఉద్దేశం ఏంటి, పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం ఏంటి? వీరి ఉద్దేశం ఒకటే, ప్రతి రూపాయి చదువుకి ఖర్చు పెట్టాలి, స్కూల్ ఫీజుకి వెళ్ళాలి. అందుకే ఈ పథకాన్ని కూటమి ప్రభుత్వం జూన్ నెలలో స్కూల్ తెరిచే సమయానికి అమలు చేసింది. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ పథకాన్ని సంక్రాంతి పండగ అమలు చేశాడు. సంక్రాంతి పండుగ అమలు చేస్తే అర్థం ఏంటి? ఈ డబ్బులతో షాపింగ్ చేసుకోమని, ఈ డబ్బులతో ఇతరత్ర ఖర్చు పెట్టుకోమని, స్కూల్ టయానికి ఫీజు లేక డబ్బులు ఖర్చు అయిపోయి విద్య కుంటుపడాలని ఒక కుట్రతో అతను చేశాడు. అందుకే విద్యా సంవత్సరం ఎప్పుడు ప్రారంభమవుతుందో, స్కూల్ ఎప్పుడు ప్రారంభమవుతుందో ఆ రోజునే ఈ పథకాన్ని అమలు చేయడం జరిగింది. అందుకే ఈ పథకం విషయంలో చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం తరపున ఇంత గొప్ప పథకాన్ని అమలు చేసినందుకు, విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపినందుకు, భవిష్యత్తులో ప్రతి విద్యార్థి డ్రాప్ అవుట్ లేకుండా చదువుకోవడానికి ముందుకు వచ్చేలా చేసినందుకు హృదయపూర్వకంగా మరి అందరికీ కూడా అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ నాయకత్వం, ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో ఈ కూటమి ప్రభుత్వం మరి రాబోయే 4-5 సార్లు గెలిచి ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తే ఇలాంటి మరిన్ని గొప్ప పథకాలను తీసుకొచ్చి రాష్ట్ర ప్రజల్ని అభివృద్ధి పదంలోకి, విద్యా విధంగా ముందుకి, అన్ని రంగాల్లో ముందుకు తీసుకొచ్చే గొప్ప నాయకులు కాబట్టి ఆ విధంగా కోరుకుంటూ ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారని అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ సాక్షిగా తెలియజేసుకుంటూ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.